గంగే. చూసారా, పరవళ్ళు తొక్కుతున్న గంగమ్మ, పరుగులెడుతున్న గంగమ్మ. ఎవరి గంగ, ఎవరి గంగ? మన బెంగ తీర్చుట కొరకై రంగడి పాదముల నుంచి ఉద్భవించినటువంటి గంగ ఇప్పుడు కాశీ గంగయి విశ్వనాథుడి సన్నిధి మీదుగా అదిగో అలా చూడండి, అదే విశ్వనాథుడి సన్నిధి, మనందరి పెన్నిధి. ఇక్కడ గంగ, కొద్ది అడుగుల దూరంలో గంగ. అవకాశం దొరికితే మనం అందులో మునగంగా పోతుంది మన బెంగ. ఈ గంగ ఆ విశ్వనాథుడు ఈ మధ్యలో ఎన్నో అడ్డాలు ఉండేవి. కానీ మన ప్రధానమంత్రి గారు పుణ్యం కట్టుకుని దీన్ని కా కాశీ కారిడార్గా దీన్ని శుభ్రంగా అడ్డాలు అవి తీసి పెట్టారు. ఆ గంగ అలా ప్రవహిస్తూ ఉంది. ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తేదీ. స్నానానికి అనుమతి ఇవ్వడం లేదు. అలా నాలుగు జస్ట్ అలా పక్కకెళ్తే నిరంతర అగ్ని జ్వలిస్తూ ఉండేటువంటి ఒక స్థలం ఉంది. ఏమిటది? దాన్ని మణికర్ణికా ఘాట్ అంటారు. ఏమంటారు?
మణికర్ణికా ఘాట్.
మణికర్ణిక. అక్కడ పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడు అగ్ని జ్వలించడం అంటే ఏమిటి? అక్కడ శవాలు దహింపబడుతూ ఉంటాయి. శివశంకర్ ఎక్కడున్నాడు? శివశంకర్
జూమ్ చేయమని ఫ్లాష్ లైట్
ఫ్లాష్ లైట్ ఆన్ కావట్లేదు,
చీడ లైట్లు లేవు.
ఆన్ కావట్లేదు ఫ్లాష్ లైట్.
కనబడుతుంది కదండి గంగమ్మ. అదిగో గంగమ్మ నిండుగా ప్రవహిస్తుంది, నిండుగా. ఈ గంగమ్మ ఆ విశ్వనాథుడి యొక్క జటాజుటాల్లో బంధింపబడి అగర్భ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం అంటూ ఆవిడ అలా విజృంభించి అలా ఎక్కడో పుట్టి గంగోత్రిలో ఇదిగో అలా కాశీ వచ్చి ఇంకా దారిలో ఎన్నో క్షేత్రాలని ఆవిడ సృష్టించింది, సృజించింది. ఇక్కడ విశేషం ఏమిటంటే కాశీ మరో పేరు ఏమిటో తెలుసా? మహాశ్మశానము. ఏమిటి?
మహాశ్మశానము.
వారణాసి, బెనారస్సు, కాశీ, అలాగే దీనికి మరో పేరు మహాశ్మశానం. మామూలుగా ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు శవాన్ని చూస్తే స్నానం చేయాలి, శవాన్ని ముట్టుకుంటే స్నానం చేయాలి. కానీ ఇప్పుడు మనం పక్కనే శ్మశానం పక్కనే ఉన్నాం, ఆ శ్మశానం దగ్గరికి వెళ్తాం, అయినా ఇక్కడ ఎటువంటి అంటూ ముట్టు లేదు. ఇది మహాశ్మశానము. శవదర్శనం అయినా కూడా అది శివదర్శనంతోనే సమానము. కాబట్టి కాశీ వచ్చినవాడు వైరాగ్యాన్ని పెంచుకోవాలి, కాశీ వచ్చినవాడు జ్ఞానాన్ని పెంచుకోవాలి.
నీ మొబైల్తో లైట్ లైట్ నీ మొబైల్తో.
ఇక్కడికి వచ్చాక కూడా మారకపోతే శివుడు ఇక్కడ ఇక్కడ అక్కడ మందిరం కనబడుతుంది చూడండి, అదో ఆ మూల ఆ మందిరం ఉందే, ఆ మందిరాన్ని ఏమంటారంటే దాన్ని ఏమంటారంటే ఆ కనబడేదాన్ని తారకేశ్వర మందిర్ అంటారు. ఏమంటారు? తారకేశ్వర మందిర్.
అది చాలా రోజుల నుంచి అట్లా ఒరిగే ఉందిట కదా, పడదు లేవదు, అది అట్లాగే ఉంది అని అంటారు.
అవును అవును. తా తారక అంటే ఏమిటి?
దూరం నుంచి దూరం నుంచి.
తరింపజేయనది. మధ్యలో మాట్లాడకూడదు. తారక అంటే తరింప తరింపజేయువాడు. ఎవరైతే అక్కడికి శవాలు తీసుకొస్తారు, ఈ శవంగా వాళ్ళు మారడానికి కొద్ది సెకండ్ల ముందు, కొద్ది నిమిషాల ముందు ఈ తారకేశ్వరుడు వాళ్ళ చెవిలోకి చెప్తాడు. ఏమని?
తారక మంత్రం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. విజయ తారక మంత్రం ఇది, విజయ మహామంత్రం. అలాగే మన అందరినీ ఉద్ధరించడానికి శివుడు ఇక్కడ ఉన్నాడు, ఈ విశ్వనాథుడై ఉన్నాడు, ఈ విశ్వంలో కొలువై ఉన్నాడు. ఆ విశ్వనాథుడి గుడి ఇప్పుడు ఎంత దివ్యంగా భవ్యంగా ఈ కారిడార్ చేశారు. కానీ హిందువులు ఎప్పుడైతే మైనారిటీ అయిపోతారో ఈ గుళ్ళు, ఈ ఉత్సవం ఏం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అందుకని హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే ఉత్సవం, హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే ఉత్సాహం. మనం తగ్గామా ఉత్పాతం, అది గుర్తుపెట్టుకోండి. భారత్ మాతకి హర హర.
జై.
వెళ్ళడానికి ప్రయత్నం చేశాం కానీ గంగ అక్కడ దాకా వచ్చేసింది. అందువలన ఆ అగ్నికీలల్లో తగలబడుతున్నటువంటి ఆ శవదహన కార్యక్రమం దగ్గరికి మనం వెళ్ళలేకపోయాం. కానీ ఆ పొగంతా శవాల నుంచే వస్తుంది. ఇక్కడ శవాల శవాల తగలబడడం అనేది అశుభం కాదు, వాడి చిట్ట చివరి మజిలీ. ఎందుకంటే కాశ్యాన్ మరణాన్ ముక్తి అన్నారు. కాశీలో శరీరం విడిచిపెట్టడం వాడి ముక్తిదాయకం అని చెప్పి. పుట్టడం మన చేతిలో లేదు, మరణించడం కూడా మన చేతిలో లేదు, కానీ ప్రయత్నించడం మన చేతిలో ఉంది కదా. అందుకని మనం ఏదో అంతా బాగానే ఉంది కదా, హాయ్ బ్రో హాయ్ బ్రో అనుకుంటూ అలాగా ఆ కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని గడపకూడదు. ఎంత సమయం దొరికితే అంత నామస్మరణ ధన్యోపాయం నహి నహి రక్షతి అన్నారు. ఇదే కాశీలో ఆదిశంకర్ల వారు చెప్పారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి రుకుంకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మూడులారా అని ఎవరినంటున్నారు శంకర్ల వారు? ఎవడైతే తాను ఈ దేహం అని అనుకు అమ్మ తాను ఈ దేహం అని ఎవరైతే అనుకుంటారో వారే మూడులు.
ఇల్లుకేస్తున్నాను.
కాబట్టి మనం మూడులం కాకుండా మూఢభక్తి చేయకుండా జ్ఞానంతో కూడిన భక్తి చేయాలి. ఆ జ్ఞానభక్తి ఏంటంటే ఎప్పుడు కూర్చున్నా నించున్నా స్మరణ చేయండి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
టిఫిన్ చేశారు, భోజనం చేశారు, సౌండ్ మాత్రం రాదు. ఇది ప్రాబ్లం. హర హర మహాదేవ, హరే కృష్ణ.
శంభో శంకర.
మీరు ఎక్కడి నుంచి?
హైదరాబాద్. మీ మీ యూట్యూబ్ బాగా హిందూ ధర్మం పైన బాగా ప్రచారం.
చెయ్యాలి నాయన. మన ధర్మాన్ని, మన దేశాన్ని, మన దేవాలయాల్ని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు మనం ఎలా ప్రశాంతంగా ఉన్నామంటే కేవలం మనం మెజారిటీగా ఉండడం వల్ల. మనం ఎప్పుడైతే మైనారిటీ అయిపోతామో ఈ దేవాలయాలు ఉండవు, ఈ ఉత్సవం ఉండదు, ఈ ఉత్సాహం ఉండదు. మొన్న మొన్న చూశారు కదా బంగ్లాదేశ్లో ఏమైందో. కాబట్టి మీరు తినేటప్పుడు కొనేటప్పుడు హిందువుల దగ్గరే కొనండి, హిందువుల దగ్గరే తినండి. తక్కువ రేటుకి వస్తుంది కదా అని ఎవరి దగ్గర అంటే ఆడి దగ్గర కొనకండి. అలాగే పూలు పండ్లు పెట్టేటప్పుడు దేవుడికి వాడు హిందువు అయితేనే కొనండి. అర్థమైందా? ఐదు వేలు సమానం కాదు, అమ్మ బొమ్మ సమానం కాదు, అన్ని మతాలు సమానం కాదు. ఇది కాస్త దృష్టిలో పెట్టుకోండి. అంత పెద్ద గుడి ఉండేది, ఆ గుడిని వాడు పైన కూల్చేసి ఔరంగజేబు గాడు పైన గోపురం, లోపల కాపురం. ఈ దేశానికి వాళ్ళ మతానికి ఏమైనా సంబంధం ఉందా? వాడు కట్టేవాడు మొత్తం కూలగొట్టి కట్టచ్చు కదా, ఎందుకని వాడు సగం కూల్చి సగం కట్టాడు అంటే మనందరికీ అవమానాన్ని గుర్తు చేయడానికి. కాబట్టి మనం అన్నీ ఒకటే అనేది పచ్చి అబద్ధం, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అన్నీ ఒకటే అనేది నిజమైతే మన గుళ్ళు మన దగ్గర ఉండాలి కదా. మన గుళ్ళు ఆ రాజమండ్రిలో కూల్చేసి మసీదుగా మార్చి, కాశీలో కూల్చి మసీదుగా మార్చి, మధురలో కూల్చి మసీదుగా మార్చి, ఎవడండి ఎవడు నీకు భయ్యా నీ అయ్యా అని తిట్టాలనిపిస్తుంది. అందుకని అందుకని అన్నీ ఒకటే అనేటువంటి అబద్ధం ఆడకుండా పిల్లల్ని పెంచండి. నానా హర హర మహాదేవ. రండి రండి. హరే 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 రామ హరే రామ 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 హరే హరే నమ పార్వతీపతే హర హర మహాదేవ. నాన్న, ఇంటికి కూడా చెప్పిన కార్డు తీసుకోండి, మంత్రం జపం చేయండి. నాన్న కార్డు ఇపో ఇంకా అవ్వలేదా?
నా దగ్గర కార్లు అయిపోయింది.